Civic contact కార్మికుల ఆకలి కేకలు నిరసన దీక్షకు ఎట్టకేలకు మూడు రోజులకు సింగరేణి యాజమాన్యం దిగి వచ్చింది. ఆరు నెలలకు సరిపడా తాత్కాలిక టెండర్ పిలిచి కాంట్రాక్టర్ కార్మికులను సంక్రాంతి తర్వాత విధుల్లోకి తీసుకోవడానికి యాజమాన్యం అంగీకరించినట్లు తెలిపారు. ఇది కార్మిక విజయంగా గర్వపడుతున్నామని కార్మిక సంఘాల నేతలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు జక్కుల సమ్మయ్య, రాష్ట్ర మహిళా కార్యదర్శి ఎండి షరీఫా, నాయకులు వాసాల సంపత్, కరడి తిరుపతి, ఐదు లక్ష్మి, కారం రాజు తదితరులు పాల్గొన్నారు.
ఇది కార్మికుల విజయము. ఆరు నెలల నుంచి పస్తులుంటూ అప్పుల పాలై కరెంటు బిల్లు కట్టుకోలేక, ఉద్యోగం లేక, మరి మా బతుకులు ఎట్లా అని చెప్పి అంత ఘోరమైన పరిస్థితులు ఉంటే, మరి నిన్న రెండు రోజుల క్రితము మరి జీఎం ఆఫీస్ ఎదురుగా దీక్ష కూర్చున్నందుకు సింగరేణి యాజమాన్యము మరి ఈ ప్రాంత ఎంపీ ఎమ్మెల్యేలకు చురుకంటింది. చురుకంటిన వెంటనే రెండు రోజులకే సమస్య పరిష్కారమైంది. ఆరు నెలల నుంచి కానీ సమస్య పరిష్కారం రెండు రోజులకైనా మీరు చేసినందుకు సింగరేణి యాజమాన్యానికి కాంట్రాక్ట్ కార్మికుల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ముందు ఇలాంటి తప్పిదాలు మీరు చేయొద్దని చెప్పి కార్మిక లోకం తరఫున మిమ్మల్ని కోరుకుంటూ, మరి ఈ యొక్క దీక్షకు హెచ్ఎంఎస్, మరి ఇఫ్టో, ఏఐటిసి, మరి టిఎన్టీయూసి, మరి టీజేఎస్, ఇతర ఇతర యూనియన్లు, ఎంఎస్పి కూడా అందరూ వచ్చి మద్దతు తెలిపినందుకు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ వాళ్ళకు కూడా మా అందరి తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న కాలంలో ఐక్యవేదిక మారి ఏ కాంట్రాక్ట్ కార్మికుడికి చిన్న ఆపద వచ్చినా కూడా మేమందరం కలిసి పోరాటం చేస్తామని చెప్పి టీఎన్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఈ విజయాన్ని కాంట్రాక్ట్ కార్మికులకు మాత్రమే అంకితం చేస్తున్నామని చెప్పి మీడియా ద్వారా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం.
కాంట్రాక్ట్ కార్మికుల విజయం. టిఎన్టీయూసీ, హెచ్ఎంఎస్, ఐఎఫ్టియు, ఏఐటి ఏఐటిసి వాళ్ళు అందరు కలిసి దీనికి చేసిన ఈ విజయం, అందరం కలిస్తేనే ఇది విజయం సాధించినామని చెప్పి మేము ఒక్క యూనియన్ కాదు, ఇది జేఏసీ తరఫున ఏర్పడి మేము అందరం చేసేపటికనే కంపెనీ దిగొచ్చింది. తర్వాత కాంట్రాక్టర్ వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కూడా దిగొచ్చిండ్రు. దీనికి మద్దతుగా ఒక అడ్వకేటు, అది ఎక్స్ పర్సనల్ ఆఫీసర్ కూడా వచ్చి మా మద్దతు తెలపడం జరిగింది. దీనికి ఇటువంటి చేస్తేనే తప్ప, సమ్మె చేస్తేనే మనకు కార్మికులకు సమ్మె చేస్తేనే మనకు హక్కు సాధిస్తాం అన్నట్టు ఇది కూడా రెండు రోజులకే ఈ సమస్య పరిష్కరించినందుకు సింగరేణి యాజమాన్యానికి అందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.